హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు కూడా మన వీడియోలో వచ్చేసి మీ అందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడే టిప్స్ అయితే షేర్ చేయబోతున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఏ టిప్ బాగా నచ్చిందో తప్పకుండా కామెంట్ పెట్టండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే, మనమైతే ఆయిల్ ప్యాకెట్లు రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. క్యాన్స్ తెచ్చుకునే వాళ్ళకన్నా ప్యాకెట్లు తెచ్చుకునే వాళ్ళే ఎక్కువ ఉంటా ఉంటారు. సో ఇట్లా మనము ప్యాకెట్ తెచ్చుకున్నప్పుడు ఇక్కడ కట్ చేసేసి వంపుకుంటాము, కానీ అవి ఇంకా డ్రాప్స్ డ్రాప్స్గా కారుతూ ఉంటుంది కాబట్టి ఇట్లా నిలబెట్టేస్తాం. కానీ ఆ నిలబెట్టే విధానము ఇలాగా దాన్ని ఫుల్గా గాలి నింపేసి ఇలా నిలబెట్టామంటే అది ఈజీగా నిలబడుతుంది ఒకటి. అంతేకాకుండా మనం నార్మల్గా పెట్టినప్పుడు ఆయిల్ అనేది ప్యాకెట్లో నుంచి పూర్తిగా రాదు. ఇలా గాలి ఫిల్ చేసినప్పుడు అది కంప్లీట్గా వచ్చేస్తుంది అనమాట. జస్ట్ కాసేపట్లోనే కంప్లీట్గా వచ్చేస్తుంది. మనం ఎక్కువసేపు పెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రెగ్యులర్గా ఇంట్లో అయితే స్వీట్లు అవి ఒకటి ఇవి ఒకటి ఉంటా ఉంటాయి. బయట నుంచి వచ్చినవో లేకపోతే ఎవరైనా వచ్చినప్పుడు తీసుకొచ్చినవో లేదంటే మనమే పిల్లల కోసం తెచ్చి పెడతా ఉంటాం కదా. సో అట్లా స్వీట్ ఏమైనా ఉన్నా కూడా ఖచ్చితంగా చాక్పీస్ గీయాల్సి వస్తూ ఉంటుంది డబ్బా చుట్టూ. కానీ ఎక్కడ ఆ చాక్పీస్ గీసిన ప్లేస్లోనే పెట్టాలి. పొరపాటున పిల్లలు ఎక్కడైనా తినేసి పెట్టేశారంటే ఇంకా కథం చీమలన్నీ వచ్చేస్తూ ఉంటాయి. చూసుకోకుండా కూర్చోవడం లాంటివి చేస్తే మొత్తం కుట్టేస్తూ ఉంటాయి కదా. సో అలాంటి ప్రాబ్లం రాకుండా అసలు చాక్పీస్తో పని లేకుండా చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఆ చాక్పీస్ గీసిన ప్లేస్ అంతా వాళ్ళ చేతులతో ముట్టుకోవడం, మళ్ళీ నోట్లో పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది కదా. సో ఇంట్లో వెనిగర్ అయితే అందరి దగ్గర ఉంటుంది కదా. సో వెనిగర్ని అయితే ఒకసారి కాటన్ కద్దుకొని జస్ట్ బాక్స్కి ఒక రౌండ్గా చుట్టేయండి. అంటే మనం చాక్పీస్ అయితే ఏ విధంగా గీస్తామో అట్లా వెనిగర్ తడుపుకుని ఆ దూదిని ఒకసారి ఇలా రౌండ్గా తిప్పేశారంటే మీరు ఎక్కడ డబ్బా పెట్టినా కూడా చాక్పీస్ గీయాల్సిన అవసరం లేకుండా అసలు చీమలు దరిదాపుల్లో కూడా కనపడవు. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే నాకు మళ్ళీ రిటర్న్ కామెంట్ పెడతారు ఇది చాలా బాగా వర్కౌట్ అయింది అనేసి. ఎందుకంటే మనకి ఇంకా చాక్పీస్ గీసే పని లేదు, మంచం మీద కూర్చున్నా సోఫా మీద కూర్చున్నా ఎక్కడ పెట్టినా కూడా భయపడాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సీజన్లో ఇంకా వాతావరణం మారింది అంటేనే కథం పిల్లలకి దగ్గులు, జ్వరము, జలుబు అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా వాటర్ మారితే కనుక త్రోట్ ఇన్ఫెక్షన్ లాంటివి కూడా వస్తూ ఉంటాయి. సో ఈ సీజన్లో మనం పిల్లలకి మెయిన్గా కేర్ తీసుకుంటూ ఉండాలి కాబట్టి ఏంటంటే ప్రతిదీ మనము అంత ఖచ్చితంగా చూడలేము, కొన్ని కొన్ని మిస్ అవుతూ ఉంటాయి. సో అట్లాంటప్పుడు ఏంటంటే రోజు పడుకునే ముందు ఇలాగా వాము తీసుకొని కొంచెము దాన్ని ఇలా నలిపినట్టుగానండి కొద్దిగా, అంటే అది కొంచెం క్రిస్టల్గా ఉంటుంది కదా, సో ఇట్లా నలపడం వల్ల కొద్దిగా స్మూత్ అవుతుంది అనమాట. ఇలా వామే కాకుండా జస్ట్ కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్ వేసేసి ఇలా ప్రెస్ చేయండి. మొత్తం ఇలాగా చేతిలో వేసుకొని నలిపినట్టు చేసి పిల్లలకి పడుకునే ముందు దవడకు పెట్టేయండి. ఆ రసం అంతా వాళ్ళని మింగమని చెప్పండి. అప్పుడు వాళ్ళకి త్రోట్ ఇన్ఫెక్షన్స్ కానీ గొంతులో ఇచ్చింగ్ లాంటివి కానీ ఇలాంటివి రాకుండా, అంతేకాకుండా నైట్ టైంలో కఫం ఏదైనా ఉన్నా కూడా కరిగేసి మార్నింగ్ వాళ్ళకి మోషన్ ఫ్రీ అవుతుంది అనమాట. సో కఫం అంతా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా అలాంటప్పుడు వాళ్ళకి దగ్గులు, జలుబులు ఇలాంటి జ్వరాలు వచ్చే ఛాన్సెస్ ఉండవన్నమాట. సీజన్ మారుతున్నప్పుడల్లా ఇలాగా చేస్తూ ఉండండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. పిల్లలకి మంచిగా శ్వాస వస్తూ ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఏ పిల్లలైనా కూడా యూజ్ చేయొచ్చు, చిన్న పిల్లలైనా పెద్ద పిల్లలైనా అవసరం లేదు. ఇంకా రెగ్యులర్గా మనము పప్పులు తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము. దాంట్లో మెయిన్గా అయితే పప్పు చేసుకోవడానికి కందిపప్పు వాడుతూ ఉంటాం కదా. ఇదైతే కొద్దిగా పచ్చిగా ఉన్నప్పుడే వాళ్ళు ప్యాకింగ్ చేసేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఏమవుతుందంటే పచ్చిపప్పుని మనం స్టోర్ చేసుకున్నప్పుడు కొద్ది రోజులు ఎక్కువ రోజులు పెట్టుకున్నప్పుడు, లేదంటే ఓపెన్ చేసి కొద్ది రోజులు దాన్ని ముట్టుకోకుండా ఉన్నప్పుడు పురుగు ఈజీగా పట్టేస్తూ ఉంటుంది అనమాట. తొందరగా వచ్చేస్తుంది ఆ పచ్చిపప్పుకి. సో అందుకోసం ఏంటంటే ఇలాగా పప్పు తెచ్చుకున్నాక మీరు ఫస్ట్ అంటే సగం ప్యాకెట్ అయినా పర్వాలేదు, లేదంటే ఓపెన్ చేసుకున్న ప్రతిసారి అయినా పర్వాలేదు, ఇలాగా పప్పుని ఎండబెట్టుకోండి. ఎండబెట్టుకునే ఛాన్సెస్ లేవో, లేకపోతే ఇంక ఇప్పుడు ఎండ కొంచెం వాతావరణం కూడా మొత్తం చల్లచల్లగా ఉంటా ఉంటుంది, వాతావరణము అంతా కూడా నానిపోయినట్టు అవుతూ ఉంటాయి కదా. సో అట్లాంటప్పుడు ఏంటంటే ప్యాకెట్ ఓపెన్ చేయగానే జస్ట్ డ్రాప్స్, ఫ్యూ డ్రాప్స్, 4-5 డ్రాప్స్గా ఇలాగా మనము వంటలకి యూజ్ చేసే ఆయిల్ వేసేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసేసి పప్పు అంతా కూడా కలిసేలాగా ఇలాగా చూడండి చూపిస్తున్న విధంగా మొత్తం స్ప్రెడ్ చేసేయాలి. జస్ట్ మనం ఇలా దీన్ని చేతులతో రఫ్ చేస్తే ఆయిల్ అంతా కూడా పప్పుకి పట్టేస్తుంది. ఇప్పుడు చూడండి దీని కలర్ కూడా కొంచెం మనకి డార్క్గా కనిపిస్తూ ఉంటుంది, పప్పు కూడా మంచి టేస్ట్ వస్తూ ఉంటుంది. ఇలా పెట్టడం వల్ల పురుగు పట్టే ఛాన్సెస్ అయితే అస్సలు ఉండవన్నమాట. ఇంకా మనం ఎన్ని రోజులు పప్పుని ఇలా పెట్టుకున్నా కూడా పప్పు అనేది వాతావరణానికి మెత్తబడడము ఇలాంటివి జరగకుండా ఉంటాయి. అలాగే పురుగు పట్టే ఛాన్సెస్ ఉండవన్నమాట. ఈసారి ఖచ్చితంగా మీరు కందిపప్పు తెచ్చుకున్నప్పుడు ఇలా చేసి చూడండి. ఇంకా ఇప్పుడు మనము ఈ పప్పుని ఇలా మొత్తం అన్న తర్వాత మళ్ళీ ప్యాకెట్లో పెట్టి, అంటే కొంతమంది డబ్బాలో పోసుకుంటారు, డబ్బాలో పోసుకుంటే ప్రాబ్లం లేదు. కానీ ఇంక ఇలాంటి ప్యాకెట్లలో మళ్ళీ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళైతే ఇట్లా ఓపెన్ చేసి పెట్టుకోలేరు, ఎందుకంటే ఇది ఇంకా సరిగ్గా ఓపెన్ అవ్వదు. నార్మల్గా కూరగాయలకు వచ్చే ప్లాస్టిక్ కవర్స్ అయితే ఈజీగా పెట్టుకోవచ్చు, కానీ ఈ కవర్లు ఏంటంటే మంచి క్వాలిటీతో ఉంటాయి కాబట్టి దీంట్లో ఉంటే ఇంకా బాగుంటాయి అనమాట. సో అట్లాంటప్పుడు దీంట్లో ఎట్లా స్టోర్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. ఇలాగా పైన కట్ చేసిన ఆల్రెడీ ఓపెన్ చేసిన దాన్ని కట్ చేసేసి ప్లెయిన్గా ఇప్పుడు పప్పుని మనం దీంట్లోకి వేసేసుకొని ఒకసారి ఇలా తిప్పేసుకోవాలి చూడండి. ఇలాగా వీడియోలో చూపించినట్టుగా తిప్పి బాటిల్కి పైన పార్ట్ ఉంటుంది కదా, సో ఈ పైన పార్ట్ని మీకు ఏ సైజ్ ప్యాకెట్ ఉందో ఆ సైజ్కి సరిపడా దగ్గరగా కట్ చేసుకోవాలి, మరి పెద్దగా కాకుండా చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇక్కడ చూడండి నేను ఇలా రౌండ్గా తిప్పాను కదా, దాన్ని ఓపెన్ చేసి ఇట్లా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసేయండి. దీనికి ఏ క్యాప్ పెట్టాల్సిన అవసరం లేదు, ఇంకేం చేయాల్సిన క్లిప్పులు పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఇదే కవర్లో మనము మళ్ళీ స్టోర్ చేసేసుకోవచ్చు అనమాట. అంటే నేను కందిపప్పులు 2-3 రకాలు తెస్తాను. సో ఎర్ర కందిపప్పు ఇది ఇట్లా ఉంటాయి కదా, సో ఇవన్నీ కూడా ఒకటే డబ్బాలో పెడతాను అనమాట. ప్యాకెట్స్తో పాటే పెట్టేస్తాను, విడివిడిగా ఒక్కొక్క డబ్బాలో ఒక్కొక్కటి పోసేయను అనమాట. సో ప్యాకెట్తో పాటే యూజ్ చేస్తాను అయిపోయేదాకా. సో ఇట్లా పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు ఏంటంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు దీన్ని ఓపెన్ చేసుకోవచ్చు, తీసుకోవచ్చు, పప్పు పడిపోకుండా ఉంటుంది. ఇంకొకటి మనకి ఈజీగా ఉంటుందన్నమాట పెట్టుకోవడము తీసుకోవడము. ఈసారి ఖచ్చితంగా ఇలాగా ట్రై చేయండి. మళ్ళీ మనకు కావాలన్నప్పుడు దీన్ని తీయడము, ఓపెన్ చేసుకోవడం, వాడుకోవడము, మళ్ళీ బ్యాక్ సైడ్ ఇలా కవర్ని ఫోల్డ్ చేసామంటే స్టిఫ్గా నిలబడుతుంది అనమాట ఈ కవర్. ఇలాగా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎగ్స్. ఎగ్స్ అయితే దాదాపు తెచ్చే లోపల 1-2 క్రాక్స్ వస్తూ ఉంటాయి, కొంచెం అటు ఇటు కదలడము జరుగుతూ ఉంటాయి. లేదు వాళ్ళ దగ్గర క్రాక్స్ వచ్చిన ఎగ్స్ మన దగ్గరికి వస్తూ ఉంటాయి. సో అవేంటంటే మనం స్టోర్ చేసుకునే విధానాన్ని బట్టి మళ్ళీ ఇక్కడ ఇంట్లో కూడా కొంచెం క్రాక్స్ రావడము, పగిలిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కొద్దిగా ఓపెన్ అయిపోయి ఉన్నాయి అంటే ఇంకంత మళ్ళీ చీమలు రావడం కూడా జరుగుతాయి ఒక్కొక్కసారి. సో అలాంటి ప్రాబ్లం రాకుండా ఎగ్స్ని మనము సేఫ్గా ఉంచుకోవాలి, మన దగ్గర ఎలాంటి ఇబ్బంది పడకుండా పగిలిపోకుండా ఉండాలి అంటే కనుక మీరు స్టోర్ చేసుకునే డబ్బా ఉంటుంది కదా, కొంతమంది ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకుంటూ ఉంటారు, బయట స్టోర్ చేసుకునేవి ఎట్లయినా సరే మీరు పెట్టుకునే డబ్బాలో అడుగున కొంచెము రైస్ వేసేయండి, బియ్యం వేసేయండి. బియ్యం వేయడం వల్ల ఏంటంటే వీటికి మంచిగా కింద కూర్చునే ప్లేస్ ఉంటుందన్నమాట. సో మీరు ఎట్లా మూవ్ చేసినా, ఎట్లా తిప్పినా, ఏం చేసినా కూడా గుడ్లు అయితే కదలకుండా ఉంటాయన్నమాట. మనము డబ్బాలో పెట్టాము ఎంత ఎట్లా పెట్టినా కూడా క్రాక్స్ ఉన్నప్పుడు ఈజీగా పగిలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇట్లా పెట్టుకున్నారంటే మీకు ఎంత కొంచెం కొద్దిగా రైస్ పడతాయి, కొద్దిగా పెడితే సరిపోతుంది. ఇలా ప్రెస్ చేసి పెట్టుకున్నారంటే ఇంకొక లేయర్ కూడా గుడ్లు పెట్టేసుకోవచ్చు మీరు. ఇలాగా ట్రై చేసి చూడండి. ఇంకా ఇది ఒకసారి పెట్టుకున్నారంటే సరిపోతుంది, రెగ్యులర్గా పెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఇలాంటివి చెప్పులకి కానీ ఆన్లైన్లో మనం ఏదైనా బుక్ చేసుకున్నప్పుడు కానీ కార్డ్బోర్డ్స్ అయితే వస్తూ ఉంటాయి. ఈ రోజులలో అయితే కార్డ్బోర్డ్లతోనే ఎక్కువగా వస్తూ ఉన్నాయి కదా. సో వీటిని అయితే మనం మళ్ళీ రీయూజ్ చాలా రకాలుగా చేసేసుకోవచ్చు. ఇలాంటి ఐడియాస్ మన ఛానల్లో చాలా చాలా ఉన్నాయి. వేస్ట్ బాటిల్ craft ideas అంటే వేస్ట్గా పడేసే వాటితో మళ్ళీ మనము ఇంట్లో కావాల్సిన ఆర్గనైజర్స్ని ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలనేది మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి, ఆల్ పెట్టండి. అప్పుడు ఏంటంటే నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి అనమాట. సో ఇవన్నీ కూడా వేస్ట్తో రీయూజ్ ఎలా చేసుకోవాలని చాలా బాగా మీకు అర్థమయ్యే విధంగా ఉంటాయి. ఇక్కడ చూసారు కదా, ఇది స్లిప్పర్స్కి వచ్చిన బాక్స్ అనమాట. దీన్ని కొంచెం కలర్ పేపర్ వేసి డెకరేట్ పేపర్ వేసేసి పెడితే ఎంత నీట్గా ఉన్నాయి చూడండి. కబోర్డ్స్లో పెట్టుకునేటివన్నీ కూడా మనం ఇలా పెట్టుకున్నామంటే ఎక్కువ పని లేకుండా, ఎక్కువ సర్దాల్సిన పని లేకుండా, ఒకటి లాగితే 10 పడిపోయే ఛాన్సెస్ లేకుండా ఉంటాయన్నమాట. చూడడానికి కూడా అందంగా ఉంటాయి. ఇవి మనం బయట కొనుక్కునే పని లేకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటివి జాలి వీప ఉంటాయి కదా, నెట్ బ్యాగ్లు వస్తాయి మనకి ఫ్రూట్స్ కొన్నప్పుడు కానీ లేదంటే ఏవైనా తెచ్చుకున్నప్పుడు వస్తాయి. సో ఇట్లాంటివి ఏంటి మనకి మళ్ళీ రీయూజ్ అవ్వవు. సో వీటిని కూడా మనము చక్కగా ఉపయోగించుకోవచ్చు. వీటిని ఎన్ని రకాలుగా చాలా రకాలుగా వాడుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఒకటి చూపిస్తున్నాను చూడండి. మనమైతే ఇంట్లోకి వాడుకోవడానికి కర్రీస్లో వేయడానికి ఎండు కొబ్బరి తెచ్చుకుంటా ఉంటాం కదా, ఇంట్లో ఎండబెట్టినవైనా లేదంటే బయట తెచ్చుకున్నవైనా సరే కొబ్బరి అనేది ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది, లేదంటే బూజు వచ్చేస్తుంది. అది ఎంత మంచి కొబ్బరి ఎన్ని రోజులు ఎండబెట్టినా సరే కొద్ది రోజులు గాలి తగలకుండా ఉందంటే ఖచ్చితంగా లోపల ఫంగస్ లాగా బూజు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఆ బూజు వచ్చినాక ఇంకా మనం వాడుకోలేము, పడేయాల్సి వస్తుంది. సో అట్లా మనం స్టోర్ చేసుకునేప్పుడు బూజు రాకుండా ఉండాలన్నా, లేదంటే మనం ఒక్కోసారి తురిమిన తర్వాత చిన్న చిన్న ముక్కలు కొన్ని పీసెస్ ఉండిపోతూ ఉంటాయి. అలాంటివి ఎక్కడైనా పెట్టినప్పుడు అక్కడొకటి అక్కడొకటి పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అట్లా కాకుండా ఇట్లాంటి నెట్ బ్యాగ్లలో వేసి పెట్టుకున్నారంటే చిన్న ముక్కలు కూడా సేఫ్గా పెట్టుకోవచ్చు, మనం పడిపోయే ఛాన్సెస్ లేకుండా వాటిని సేవ్ చేసుకోవచ్చు. వీటికి ఎప్పటికీ గాలి తగులుతూ ఉంటుంది కాబట్టి బూజు వచ్చే ఛాన్సెస్ ఉండవు అనమాట. ఇంకా మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా కొబ్బరి గిన్నెలు పాడవకుండా ఉంటాయి. ఈ నెట్ బ్యాగ్లు ఇంకా ఇట్లా వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం స్పేస్ సేవింగ్ కూడా అవుతుంది. మనం దీంట్లో వేసి పెట్టుకుంటే తక్కువ స్పేస్లో ఉండిపోతాయి. అదే బయట ఎక్కడైనా డబ్బాలో పెట్టడమో కవర్లో కట్టి పెట్టడమో చేస్తే ఎక్కువ స్పేస్ తీసుకుంటా ఉంటాయి. కాబట్టి ఈసారి ఇలాగా ట్రై చేసి చూడండి, మీకే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. కొబ్బరి గిన్నెలు పాడు కాకుండా మంచి టిప్ అని చెప్పొచ్చు ఇదైతే. ఈ రోజుల్లో అయితే అందరూ కూడా మీ వాషింగ్ మిషన్స్ యూజ్ చేస్తూ ఉన్నారు కదా. సో సర్ఫ్ వాడడం కన్నా లిక్విడ్ వాడితే మిషన్స్ సేఫ్గా ఉంటాయి కాబట్టి దాదాపు అందరూ కూడా లిక్విడ్సే యూజ్ చేస్తూ ఉంటారు. ఈ లిక్విడ్స్కి వచ్చే ప్యాకెట్స్ అయితే మంచి క్వాలిటీతో మంచి స్ట్రాంగ్గా వచ్చి ఉంటాయి అనమాట. సో వీటికి క్యాప్ కూడా ఉంటా ఉంటుంది, గట్టిగా ఉంటాయి. సో వీటిని అయితే మామూలుగా మనం అయిపోయాక పడేస్తూ ఉంటాము. సో పడేయకుండా వీటిని కూడా రీయూజ్ చేసుకోవచ్చు. ఇదైతే 1 లీటర్ ప్యాకెట్ అనమాట. సో ఈ 1 లీటర్ ప్యాకెట్లో దాదాపు చాలా వాటర్ పడతాయి, 1 లీటర్ పైన పడతాయి నీళ్ళు. అవి ఏంటంటే మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకి ఎంత కావాలంటే అంత ఐస్ రెడీ అయిపోతూ ఉంటుంది. ఒకసారి ఎక్కువ ఐస్ కావాల్సి వస్తుంది ఏదైనా చల్లగా చేయాల్సిన టైంలో. అలాంటప్పుడు ఇలా మనకి పెద్ద మొత్తంలో ఐస్ ఉందంటే కనుక చక్కగా వాడుకోవచ్చు కట్ చేసేసి. లేదు అంటే కూడా దీన్ని హాట్ ప్యాక్గా వాడుకోవచ్చు. చాలామందికి పీరియడ్ టైంలో నొప్పి వస్తూ ఉంటుంది. ఈ రోజుల్లో అయితే దాదాపు అందరూ కూడా హాట్ ప్యాక్ పెట్టుకుంటా ఉన్నారు కదా. సో మనకి దీంట్లో హాట్ వాటర్ పోసినా కూడా ఏ ప్రాబ్లం ఉండదన్నమాట. ఇది మంచి క్వాలిటీతో ఉంటుంది కాబట్టి వేడి నీళ్ళు పోస్తే ఉంటుందో ఉండదో అనే డౌట్ పడుతూ ఉంటారు. అలాంటి డౌట్ ఏం అవసరం లేదు. ఎంత వేడి నీళ్ళు పోసినా కూడా ప్యాకెట్కి అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదన్నమాట. హాట్ ప్యాక్గా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇది పెద్ద సైజులో ఉంది కాబట్టి మనకి పొట్ట మీద పెట్టుకున్నప్పుడు మంచిగా సరిపోతుంది అనమాట. చాలాసేపు కూడా ఉంటుంది. మన ప్లాస్టిక్ బ్యాగ్లు మామూలుగా హాట్ ప్యాక్లు బయట వస్తూ ఉంటాయి కదా. సో అవి ఎక్కువ రోజులు వాడకుండా కొద్ది రోజులు పక్కకు పెట్టేసామంటే మళ్ళీ వాడే టైంలో అంతా రబ్బర్ రబ్బర్ వాసన వస్తూ ఉంటుంది అదంతా.
నాకైతే ఆ ప్లాస్టిక్ వాసన అస్సలు నచ్చదు. ఈ నొప్పి వచ్చేది ఒక పక్క అయితే ఆ ప్లాస్టిక్ వాసన చూస్తుంటే కడుపులో నుంచి దేవునట్టు అయితే ఉంటుంది. సో అందుకోసం అట్లాంటి ప్లాస్టిక్ యూజ్ చేయడం కన్నా ఇలాంటివి బెటర్ అనమాట. ఇవి యూజ్ అండ్ త్రో లాగా కూడా యూజ్ చేసేసుకోవచ్చు. మనమైతే రెగ్యులర్గా పేస్ట్ అయితే యూజ్ చేస్తూనే ఉంటాము. అవి అయిపోయినాక ఇలా వాడేసి పక్కకు పడేస్తూ ఉంటాము. కానీ ఇలా వాడిన తర్వాత కూడా దీంట్లో పేస్ట్ అనేది చాలానే ఉండిపోతుంది, అది పూర్తిగా అయితే మనకి రాదు. సో అలాంటి పేస్ట్ని మీకు ఇంట్లో ఎన్ని రకాలుగా క్లీన్ చేసేసుకోవచ్చో, ఎన్ని రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చో నేనైతే ఈ వీడియోలో చెప్తున్నాను. చూడండి, పేస్ట్ని అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలన్నమాట. ఇవి కట్ చేస్తున్న టైంలో చూడండి మొత్తం ఖర్చుకుపోయి ఉన్నాయి. అంటే మనం ఆల్రెడీ ప్రెస్ చేసి ప్రెస్ చేసి ఉంటాం కదా, సో మొత్తం దగ్గరికి అయిపోయింది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి పేస్ట్ ఎంతగా ఉందో లోపల. సో ఇలా తీసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే అన్ని కట్ చేసిన తర్వాత కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేయండి, అది కూడా హాట్ వాటర్ వేసుకోండి. తర్వాత కొంచెం ఫ్యూ డ్రాప్స్ హ్యాండ్ వాష్ వేసాను. హ్యాండ్ వాష్ లిక్విడ్ ఎందుకంటే మంచి స్మెల్ కోసము, క్లీనింగ్ పర్పస్లో పేస్ట్ ఒకటి సరిపోద్ది, కానీ మంచి స్మెల్ రావడం కోసం నేను హ్యాండ్ వాష్ కూడా వేశాను. చూడండి ఇక్కడ హాట్ వాటర్ ఎందుకు వేయాలంటే ఇవి మొత్తము పేస్ట్ అంతా కూడా ఖర్చుకుపోయి ఉంటుంది, లోపల నుంచి మనకి పేస్ట్ అంతా రావాలి, నీట్గా రావాలి అంటే హాట్ వాటర్ మాత్రమే వేసుకోండి. చూడండి హాట్ వాటర్లో వేయగానే ఇవి ఎలా ఓపెన్ అయిపోయాయి చూడండి, నీట్గా వచ్చేసింది. మనము చేత్తో అన్నట్టుగా క్లీన్ చేసినట్టుగా వచ్చేసింది చూడండి లోపల నుంచి పేస్ట్ అంతా కూడా. సో దానికోసము హాట్ వాటర్ వేసుకోవాలన్నమాట. ఈ హాట్ వాటర్లో మంచిగా మొత్తం కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి ఇలా అన్నీ కూడా కలిపేసుకొని తర్వాత వీటిని పక్కకు తీసి డస్ట్లో వేసేసుకోండి. ఇవి మనకేమి యూజ్ అవ్వవు అనమాట. సో ఇలా కట్ చేసుకున్న వాటిని అన్నీ కూడా పక్కకు తీసి పడేయండి. తర్వాత వాటర్ ఒకటి మనకి యూజ్ అవుతుంది. సో ఆ వాటర్ని ఇలా ఏదైనా బాటిల్లో వేసుకోండి, లేదంటే స్ప్రే బాటిల్ అవైలబుల్ ఉంటే స్ప్రే బాటిల్లో వేసుకున్నా సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఈ నార్మల్ ప్లాస్టిక్ బాటిల్ తీసుకున్నాను అనమాట. లిక్విడ్ అంతా కూడా దీంట్లోకి వేసుకోవాలి. ఇది స్టోర్ చేసుకున్నా కూడా మీకు ఎన్ని రోజులైనా ఉంటుంది. ఇది అప్పటికప్పుడు వాడుకోవాలని ఏం లేదు, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకొని క్లీన్ చేసుకుంటా ఉండొచ్చు. ఇలా ఒక బాటిల్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది, ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది. సో చూడండి దీనికి ఇక్కడ వాడుకునే దానికి వీలుగా మధ్యలో హోల్స్ చేస్తున్నాను అనమాట దాని క్యాప్కి, ఎందుకంటే మనకి కొంచెం స్ప్రింకిల్స్ లాగా రావడానికి ఒకటేసారి పడకుండా డ్రాప్స్గా పడుతుందన్నమాట. సో దానికోసము చూడండి ఇప్పుడు దీనితో నేను అన్ని క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఫస్ట్ అయితే స్టవ్ చూడండి ఎలా ఉందో, అన్నం పొంగు, ఆయిల్ మరకలు అన్నీ ఉన్నాయి కదా. సో ఇది చాలా బాగా క్లీన్ చేస్తుంది అనమాట. మనకి సోప్ కన్నా కూడా పేస్ట్ చాలా ఎక్కువగా క్లీన్ చేస్తుంది, మంచి షైనీగా వస్తాయి అనమాట. ఇలా మిర్రర్ లాంటివి అయితే ఇంకా బాగా షైనీగా వస్తాయి. సో ఇక్కడ స్టవ్ మీద ఇది వేసేసి లిక్విడ్ వేసేసి వెంటనే స్క్రబ్ చేస్తున్నాను చూడండి. నానబెట్టాల్సిన పని కూడా ఏం లేదు, జస్ట్ అలా వాటర్ వేసేసి మనం ఒకసారి స్క్రబ్బర్తో ఇలా పైన రుద్దేసి తర్వాత వాటర్ పోసి కడిగేస్తే చూడండి స్టవ్ అయితే ఎంత షైనీ షైనీగా వస్తుందో. మనకి ఈ పేస్ట్ అనేది చాలా బాగా క్లీన్ చేస్తుంది. క్లీనింగ్ పర్పస్లో పేస్ట్ అనేది చాలా బాగా యూజ్ అవుద్ది అనమాట. సో ఒకసారి మీకు ఇలా తుడిచి చూపిస్తాను చూడండి ఎంత షైనీగా ఉందో, మంచి లుక్ వస్తుంది అనమాట. నెక్స్ట్ స్టవ్ కాదు, వెనకాల ఉండే టైల్స్ కూడా మనకి జిడ్డు పడతా ఉంటాయి కదా ఆయిల్ అంతా పడి. సో అలాంటి జిడ్డు మరకలైనా సరే, ఎంత మొండి మరకలైనా సరే మనము ఫ్యూ డ్రాప్స్ ఇవి కొంచెం ఇలా స్ప్రింకిల్ చేసేసి తర్వాత ఏదైనా స్క్రబ్బర్ తీసుకొని జస్ట్ అలా మనము స్క్రబ్ చేసి వాటర్ పోసి కడిగేసామంటే చాలా నీట్గా కనపడుతుంది. చూడండి ఎంత షైనీగా ఉన్నాయో మరకలన్నీ కూడా ఈజీగా క్లీన్ అయ్యాయి చూడండి. నేను ఎక్కువ స్క్రబ్ కూడా చేయలేదు, జస్ట్ అలా చేశాను, అప్పటికే మరకలన్నీ కూడా వెళ్ళిపోయాయి, ఆయిల్ మరకలన్నీ కూడా. సో ఈ వాటర్ని ఒక బాటిల్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే మీకు చాలా రకాలుగా యూజ్ అవుతాయి. స్విచ్ బోర్డులు చూడండి ఇక్కడ బోర్డు అయితే కొంచెము డస్టీగానే ఉంది. సో దాన్ని అయితే నేను ఇక్కడ నాప్కిన్ మీద కొంచెం డ్రాప్స్ తీసుకొని జస్ట్ అలా తుడుస్తున్నాను. తుడుస్తుంటేనే క్లీన్ అయిపోతుంది చూడండి, మంచి షైనీగా వస్తుంది. ముందు కన్నా కూడా మంచి షైనీగా వచ్చేసింది చూడండి. మొత్తము మనకి స్విచ్ బోర్డ్ పైన పక్కన పెయింట్ ఏదన్నా ఉన్నా కూడా పెయింట్ మరకలు కూడా చాలా ఈజీగా క్లీన్ అవుతాయన్నమాట. చూడండి ముందుకు ఇప్పటికీ ఎంత డిఫరెన్స్ ఉందో. సో నెక్స్ట్ వచ్చేసి మనకి స్టీల్ ట్యాప్స్ వాడుతూ ఉంటాము. మనం కాస్ట్ ఎక్కువ పెట్టి స్టీల్ ట్యాప్స్ అయితే తెచ్చుకుంటాము, ఇంట్లో చూడడానికి అందంగా ఉంటుంది అనేసి. కానీ వీటి మెయింటెనెన్స్ అయితే చాలా కష్టము, ఎందుకంటే ఇవి ఎక్కువ తొందరగా జిడ్డు పట్టేస్తూ ఉంటాయి, తొందరగా మరకలు అవుతూ ఉంటాయి. సో ఇలాంటి పేస్ట్ వాటర్ అయితే చాలా బాగా క్లీన్ చేస్తుంది. ఇలాంటి స్టీల్ ఐటమ్స్ ట్యాప్స్కి అయితే బాగా పనిచేస్తుంది. ఇలా వేసేసి మీరు ఒకసారి స్క్రబ్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత షైనీ షైనీగా కనిపిస్తుందో స్టీల్ ట్యాప్స్. మన బాత్రూమ్ ట్యాప్స్, వాష్ బేసిన్ దగ్గర ఎక్కడైనా సరే ఈ ట్యాప్స్ వాడుకునే దగ్గర మీరు ఈ పేస్ట్ వాటర్ని ఒకసారి ప్రిపేర్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఎప్పుడు డర్టీగా అనిపించినా, ఎప్పుడు మురికి మురికిగా అనిపించినా సరే పైన ఒకసారి స్ప్రింకిల్ చేసేసి జస్ట్ అలా స్క్రబ్ చేసేయండి. మీకు మంచిగా డీప్ క్లీన్ చేసినంత క్లీనింగ్ వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి ఎంత షైనీగా అవుపిస్తున్నాయో. జస్ట్ అలా నేను వాటర్ వేసి స్క్రబ్ చేశాను. మీరు ఎక్కువ కష్టపడాల్సిన పని ఉండదన్నమాట. ఇలా పేస్ట్ వాటర్తో ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే అది చాలా బాగా క్లీన్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లైటర్ తీసుకున్నాను. లైటర్ని అయితే మనము ఇల్లు తుడచడానికి లైజాల్ని తెచ్చుకుంటాం కదా, సో అలాంటి లైజాల్ని ఇలా చూడండి కాటన్ క్లాత్తో ఇలా ఒకసారి మొత్తము లైటర్ అయితే చాలా మాగుడు పట్టింది, ఎందుకంటే నేను ఈ మధ్య అస్సలు వాడలేదు. స్టవ్కి అయితే మాది ఆటోమేటిక్ బర్నర్ అనమాట. సో దానికోసం నేను లైటర్ని అయితే యూజ్ చేయలేదు, పక్కకు పెట్టాను. అది చాలా జిడ్డుగా అయిపోయింది. సో లైజాల్తో తుడిస్తే ఎంత క్లీనింగ్గా వస్తుంది చూడండి. లైజాల్తో మాగుడు పట్టిన జిడ్డును కూడా వదులుతుందన్నమాట. లైజాల్తో క్లీన్ చేసి ఒకసారి ఇలా తర్వాత పేస్ట్ వాటరు లెమన్ పెట్టేసి నేను దీన్ని క్లీన్ చేయాలనుకున్నాను. సో ఆ వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది. యాక్చువల్గా చేశాను బట్ వీడియో క్లిప్పింగ్ మిస్ అయిందనమాట. పక్కన కనిపిస్తున్న లెమన్ అదే. సో లాస్ట్లో ఫైనల్గా అయితే షైనీగా ఇలా వచ్చేసింది. పేస్ట్ వాటర్ వేసి క్లీన్ చేసిన వీడియో క్లిప్పింగ్ అయితే మిస్ అయిందండి. సో నెక్స్ట్ వచ్చేసి మిగిలిన హాఫ్ లెమన్తో ఇలా పేస్ట్ వాటర్ వేసేసి చిలుము పట్టిన చాక్ అనమాట. ఇలా ఎలా వస్తుందో చూడండి, మీరు లైవ్లో కనిపిస్తూ ఉంది, నల్లగా వచ్చేస్తుంది చూడండి. చాక్ అయితే భలే క్లీన్ అయిపోయింది, మొత్తము నల్లగా అయిపోయి ఉండే అనమాట. కొన్ని క్రాఫ్ట్లు చేయడం వల్ల కూడా అది కాల్చి అలా కొంచెం ఇదైపోయిండే. దాంతో చూడండి ఎంత షైనీగా వచ్చేసిందో. నెక్స్ట్ వచ్చేసి మనకి పిల్లలకి బూస్ట్ ఇచ్చే కప్స్ కానీ, మన టీ కప్స్ కానీ వాడగా వాడగా అడుగున కొంచెము టీ కలర్లో అలాగ ఉండిపోతుంది ఆ ఎడ్జెస్లో, లోపల కార్నర్స్లో. సో దాన్ని కూడా ఈ పేస్ట్ వాటర్ వేసి కాసేపు ఉండిచ్చి మనం ఇలా స్క్రబ్బర్తో లోపలంతా క్లీన్ చేయడం వల్ల చాలా ఈజీగా పోతుంది. మనము కాకపోతే ఒక 2 మినిట్స్ అలా వదిలేయాలన్నమాట. చూడండి ఎంత షైనీగా కనపడుతుందో, ముందుకు ఇప్పటికీ మంచి లుక్ వచ్చేసింది కదా. ఇలా స్టీల్ డబ్బాలు ఉంటాయి కదా మనకి, స్టీల్ డబ్బాలు కూడా ఈ పేస్ట్ వాటర్తో మనము మొత్తం అన్ని తీసుకొని క్లీన్ చేసుకోలేకపోయినా సరే ఎప్పుడైనా సరే ఇలా ఆ పేస్ట్ వాటర్ వేసేసి స్క్రబ్బర్ తీసేసుకొని మంచిగా నీట్గా ఇలా అనేసి ఒక కాటన్ క్లాత్తో తుడిచేస్తే మొత్తం షైనీ షైనీగా వస్తుంది చూడండి. ఇలాంటి రోళ్ళు వాడుతూనే ఉంటాం కదా. ఇవైతే కొంచెం చిలుము వస్తూ ఉంటాయి, ఏదైనా దంచి మర్చిపోయినప్పుడు లేకపోతే ఎక్కువ రోజులు వాడకుండా పక్కకు పెట్టినప్పుడు చిలుము వస్తాయి కదా. ఈ చిలుముకి అయితే చాలా బాగా ఇది పేస్ట్ వాటర్ పనిచేస్తుంది, చాలా న్యాచురల్గా క్లీన్ చేస్తుంది అనమాట ఇది.
చూడండి, కాకపోతే మనము ఆ వాటర్ వేసేసిన తర్వాత కొంచెం ప్రెస్ చేస్తూ రుద్దాలన్నమాట వీటిని. ఎందుకంటే ఇవి చిలుం పట్టినాయంటే ఆటోమేటిక్గా ఎక్కువ రోజులు అయిపోయి ఉంటాయి కదా. సో మనము కొంచెం ఇలా రుద్దుతూ క్లీన్ చేస్తే చాలా ఈజీగా పోతాయి. చూడండి, ఇవి రెండు క్లీన్ చేసి చూపిస్తాను, ఎంత షైనీగా వచ్చేసాయి చూడండి. ముందుకు ఇప్పటికే డిఫరెన్స్ మీకే కనపడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఆయిల్ క్యాన్లో నెయ్యి పెట్టుకునే బుట్ట అనమాట. ఊరగాయలు కూడా పెడతాము దీంట్లోనే. ఇదైతే మొత్తము ఆయిల్ అంతా కారి డ్రాప్స్గా మొత్తం జిడ్డులాగా అయిపోయింది చూడండి. దీన్ని పేస్ట్ కొంచెం స్క్రబ్బర్కి తీసేసుకొని మొత్తము స్ప్రెడ్ చేస్తున్నట్టుగా ముందంతా స్ప్రెడ్ చేసి తర్వాత కొద్దిగా రుద్దానమాట. చూడండి, ఇలా మొత్తము ఫస్ట్ మొత్తం అయితే అన్నిటికీ కూడా అంటేలాగా స్క్రబ్ చేసుకోవాలి. తర్వాత మనము క్లీన్ చేసేసుకోవాలి. ఇక్కడ పేస్ట్ వాటర్ అనేది ఆయిల్ జిడ్డుని ఎలాంటి దాన్నైనా సరే చాలా ఈజీగా క్లీన్ చేస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ ఇదైతే చాలా ఆయిల్ కారి కారి ఇది అయిపోయింది. ఇంతవరకు ఎందుకు పెట్టుకున్నారంటారేమో, మీకు వీడియోలో చూపించాలంటే అది అంత జిడ్డు ఉంటేనే కదా మీరు నమ్ముతారు. లేదంటే మంచిగా నీట్గా ఉన్న దాన్ని తీసుకొచ్చి చూడండి నేను క్లీన్ చేశానంటే మీరు నమ్ముతారా? అందుకోసము అంత జిడ్డు అయ్యేదాకా నేను కావాలనే ఉన్నిచ్చాను. చూడండి, నెక్స్ట్ వచ్చేసి మనకి సింక్ అయితే మనం ఎంత కడిగినా కూడా మళ్ళీ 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 డర్టీగా అయితేనే ఉంటుంది. ఒకరోజు కడిగినా నెక్స్ట్ డేకే మళ్ళీ ఇలా అవుతుంది. సో దానికోసం అయితే మీరు ఒకసారి ఇలా పేస్ట్తో క్లీన్ చేయండి. వీక్లీ వన్స్ పేస్ట్తో క్లీన్ చేయండి. తొందరగా ఇది అవ్వదనమాట. దాని మీద ఉండేదంతా వెళ్ళిపోయి గారెలాగా ఉండేదంతా వెళ్ళిపోయి అంత ఈజీగా మళ్ళీ తొందరగా మనకి ఇది నల్లగా అవ్వదు. లేదంటే మనం నార్మల్గా సోప్తోనో లిక్విడ్తోనో వేసుకున్నా సరే మనకి తొందరగా మళ్ళీ మురికి పట్టేస్తుంది. ఒకసారి పేస్ట్తో చేయండి, ఇలా కొంచెం స్క్రబ్ చేయండి, మురికి బాగా గారపట్టిన లాంటిది ఏదన్నా ఉన్నా వచ్చేస్తుంది. సో అలా వచ్చిన టైంలో నెక్స్ట్ మన ఏదైనా జిడ్డు ఉన్నా కూడా ఆటోమేటిక్గా లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. దాని మీద పట్టుకొని ఉండకుండా వెళ్ళిపోతుంది. సో ఒక్కసారి వీక్లీ వన్స్ ఇలా పేస్ట్తో క్లీన్ చేసుకోండి, మంచి షైనీ వస్తుంది. చూడండి, ముందుకు ఇప్పటికీ డిఫరెన్సెస్ మీరే చూడండి. మీ ముందే కడిగి చూపిస్తున్నాను ఎంత షైనీ షైనీగా ఉందో చూడండి. ముందు ఎలా ఉండింది, డల్గా ఉండింది. ఇప్పుడు చూడండి మంచిగా తలతల మెరుస్తూ ఉంది. అలా వీక్లీ వన్స్ చేసుకోండి, మీకు ఎక్కువ ఇది బాగా డర్టీగా అవ్వకుండా ఉంటుంది అనమాట. ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలాంటి పెనాలు వాడుతూనే ఉంటాం కదా, చపాతీ పెనము, దోశ పెనము. ఇవి మనమైతే ఎక్కువ క్లీన్ చేయము, జస్ట్ అలా కాల్చి పక్కన పెట్టుకుంటూ ఉంటాము. దానికైతే పక్కన మొత్తం కూడా కొంచెం కొంచెం క్లోజ్ అవ్వకుండా ఉంటాయి, వస్తూ ఉంటాయి ఎడ్జెస్ అంతా కూడా నల్లగా అయిపోయి. అలాంటప్పుడు చూడండి, పెనంని ఒకసారి కొంచెం హీట్ చేసుకొని దానిపైన పేస్ట్ వేసి కొద్దిగా వాటర్ వేసేసి దాన్ని అంతా కూడా ఇలా మొత్తం చివరి దాకా స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా చేసుకోండి. ఒక స్టీల్ పీస్ తీసుకొని ఆ పెనం వేడి చేసాం కాబట్టి చేతులు కాలుతాయి కాబట్టి స్క్రబ్బర్ తీసుకొని చెయ్యండి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసి ఒక 5 మినిట్స్ నానబెట్టేసేయండి. దీంతోనే ఇలాగే వదిలేసేయండి. అప్పటికి పెనం కూడా కొంచెం కూలింగ్ వస్తుంది కాబట్టి మనము ఇంకా మిగిలిన ప్రాసెస్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఆ సైడ్లో చూడండి గరుగ్ గరుగ్గా ఉంది కదా, అదంతా ఆయిల్ పట్టుకునింది అనమాట. సో ఇలా మనం ఏదైనా చాక్ కానీ ఏదైనా తీసుకొని దానితో 5 నిమిషాలు నానిన తర్వాత ఆ పెనంని ఇలా అన్నప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తుంది మొత్తం కూడా. చూడండి అంతా ఎలా వస్తుందో చూడండి. ఇదంతా కూడా మనము ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు కాకపోయినా అప్పుడప్పుడు ఇలా చేసుకోవడం వల్ల మనకి పెనం ఎప్పుడు కూడా నీట్గా ఉంటుంది అనమాట. లేదంటే మొత్తం క్లోజ్ అవ్వకుండా దగ్గరకు వచ్చేస్తూ ఉంటుంది. చుట్టూ ఎడ్జెస్ చూడండి, మంచిగా వచ్చేసింది అనమాట. మనం కొన్నప్పుడు ఎంత స్మూత్గా ఎంత నీట్గా ఉంటుందో ఆ టైప్లో కనపడుతుంది ఇప్పుడు నాకు. మళ్ళీ చూడండి నీట్గా ఉంది. సో ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుద్ది, తప్పకుండా ట్రై చేయండి. మీరు వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ఆ గీకినదంతా చూడండి ఎలా వచ్చేసిందో, నేను సింక్లో వాష్ చేశాను కదా, సో అదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ పేస్ట్ వాటర్ని చెట్ల మీద కూడా మనం ఇలా స్ప్రింకిల్ చేసుకుంటే దానిపైన వచ్చే చిన్న చిన్న పురుగులు కానీ ఏదైనా పిండి నల్లి లాంటివి ఏదైనా వచ్చినా కూడా చాలా బాగా వదులుతాయన్నమాట. సో ఫైనల్గా ఒకసారి కిచెన్ లుక్ చూడండి, అన్నీ క్లీన్ చేసి చూపించాను కదా, స్టవ్, టైల్స్, అలాగే గిన్నెలు, అది చూడండి బుట్ట చూపెట్టాను కదా మీకు, ఆయిల్ పెడతాననేసి, ఇలాంటి స్విచ్ బోర్డులు అన్నీ క్లీన్ చేసి చూపెట్టాను. మనకి ఇలా పేస్ట్ వాటర్ ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఎన్ని క్లీన్ చేసేసుకోవచ్చో నేనైతే ఈ వీడియోలో చూపించాను కదా. మరి వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.
మన దగ్గర ఇలా థమ్స్అప్ బాటిల్స్, కొంచెం పెద్ద బాటిల్స్ తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా ఫంక్షన్స్ అవి ఇవి అయినప్పుడు, లేదంటే ఇంట్లో పెట్టేసుకుంటానే ఉంటాము. సో ఈ బాటిల్ని అయితే చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. పైన పార్ట్ ఒక్కటి కట్ చేసుకోవాలి. సో ఈ పార్ట్ని అయితే మనము కిచెన్లో రెగ్యులర్గా బియ్యం కడిగే నీళ్ళు ఉంటాయి కదా, మనం పూల మొక్కలు పెంచుకుంటూనే ఉంటాము దాదాపు అందరు కూడా. పూల మొక్కలకి బియ్యం నీళ్ళు పోస్తే చాలా ఫ్లవర్స్ వస్తాయి. సో అలాంటప్పుడు మనము బియ్యం కడిగిన నీళ్ళు పక్కన పెట్టుకోవడం అంటే కొంచెం కష్టమే, హడావిడిగా ఉంటా ఉంటాము మార్నింగ్ టైంలో, అవి అంత స్టోర్ చేసుకోవడం కష్టం. కాబట్టి ఇలాంటి పార్ట్ ఒకటి కట్ చేసుకొని పెట్టుకున్నామంటే చూడండి కిచెన్లో వచ్చే కూరగాయల తొక్కులు, ఉల్లిపాయలు, ఎల్లిపాయలు ఒలుస్తూనే ఉంటాము. అలాగే బియ్యం కడిగిన నీళ్ళు ఇవన్నీ కూడా స్టోర్ చేసుకొని మనము చెట్లకు పోసేసుకోవచ్చు. ఇది చాలా ఈజీ ప్రాసెస్. జస్ట్ మనం కిచెన్లో ఇలాంటిది ఒకటి కట్ చేసుకొని అలా మన కౌంటర్ టాప్ పైన పెట్టుకొని మనం కట్ చేసుకునే టైంలోనో లేదంటే బియ్యం కడిగిన టైంలోనో దీనిలో వంచేసుకొని దాన్ని మన పనంతా అయిపోయాక తీసుకెళ్ళి చెట్లలో ఉంచేస్తే సరిపోతుంది. మనకి చెట్లకి ఫర్టిలైజర్ లాగా యూజ్ అవుతుంది, అలాగే మన కిచెన్లో కూడా చాలా నీట్గా ఉంటుంది. టీ పొడి చాలా వరకు టీ ఫిల్టర్ చేసుకున్న తర్వాత టీ పొడిని అయితే ఎండపెట్టి చెట్లకు వాడుకోవడానికి చూస్తూ ఉంటారు కదా, సో దాన్ని కూడా మనం ఇలా చేసేసుకోవచ్చు. లేదు అంటే మనము తొక్కలు కానీ లేదంటే టీ పొడి కానీ సపరేట్గా స్టోర్ చేయాలి అంటే దీనికి కింద పార్ట్ ఉంది, పైన పార్ట్ ఉంది కదా, కింద మూత పెట్టేసుకొని దీన్ని కూడా ఇలాగే యూజ్ చేసేసుకోవచ్చు. దీంట్లో మనం వేసేసుకోవచ్చు. లేదు ఇవి రెండు మనం ఇలా విడిగా పెట్టుకోవడం కూడా కొంచెం కష్టం అనిపించింది అనుకోండి, ఆ బాటిల్ పైన పార్ట్లో పెట్టేసేయండి. దాంట్లోనే మనము చూడండి ఇలా రివర్స్లో పెట్టేస్తే వాటర్ అన్ని కిందికి వెళ్ళిపోతూ ఉంటాయి, తొక్కలన్నీ పైన ఉంటాయి. ఓన్లీ జస్ట్ వాటర్ మాత్రం వాడుకోవాలి, లేదంటే తొక్కలు మాత్రం కావాలి అనుకున్నప్పుడు ఇలా పెట్టేసుకొని యూజ్ చేసుకుంటే ఏమవుతుందంటే పైనంతా తొక్కలు ఉంటాయి, కింద వాటర్ ఉంటాయి. ఇదైతే చాలా యూజ్ అవుద్ది. మనకి కంఫర్ట్ బాటిల్ ఇలా మిషన్ లిక్విడ్ బాటిల్స్ ఉంటానే ఉంటాయి కదా, లిక్విడ్ బాటిల్తో నేను లాస్ట్ టైం వీడియోలో అయితే ఇలా బుట్టని కట్ చేశాను. ఇదైతే నాకు చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉందబ్బా. నేను దేవుడి రూమ్లో అయితే దీన్ని వేస్ట్ పూలు తీసుపెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ చేసుకుంటున్నాను. అలాగే చిన్న చిన్న ప్లేట్స్, స్పూన్స్, ఏవైనా ప్లాస్టిక్ స్పూన్స్ ఉంటే కూడా అవి కూడా తీసి పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుద్ది. ఆ వీడియోలో ఎవరైనా చూడకపోతే చూస్తారని మరొకసారి చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి చూడండి అలా కట్ చేసిన పైన పార్ట్ ఉంటుంది కదా, ఆ బాటిల్ని పైన మనము క్యాప్ దగ్గర ఉండే పార్ట్ని కట్ చేసుకోవాలన్నమాట. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుద్ది. ఆడవాళ్ళందరము ఇంట్లో పనులు చేసుకుంటూ బోర్గా ఫీల్ అవుతూ ఉంటాము. అలాంటప్పుడు ఏదైనా పాటలు కానీ ఏదైనా సినిమా కానీ పెట్టుకొని పని చేసుకుంటా ఉంటే ఉంటాం కదా, అలాంటప్పుడు మనకి ఇది మొబైల్ స్టాండ్ లాగా చాలా బాగా యూజ్ అవుద్ది, అస్సలు కింద పడిపోదు.
చూడండి, ఇక్కడ ఇంకా మిగిలిన పార్ట్తో కూడా నేను చేసి చూపిస్తాను. ఇక్కడ హ్యాండిల్ ఉంది కదా, ఇదైతే ఈ మెటీరియల్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది, మంచి క్వాలిటీతో ఉంటుంది కాబట్టి మనం దీన్ని అయితే అస్సలు వేస్ట్ చేయకూడదు. సో ఇక్కడ ఉండే ఈ హ్యాండిల్ని ఇలా కట్ చేసుకోవాలి. మనకి కిచెన్లో యూజ్ చేసుకునేదానికి మనం చాలా రకాలుగా ఇలాంటి క్రాఫ్ట్స్ ఎన్నెన్నో చేసుకోవచ్చు. నేను నా వీడియోలో కూడా ఛానల్లో కూడా చాలా వీడియోస్ పోస్ట్ చేశాను, చూడకుంటే ఎవరైనా కూడా ఒకసారి సెర్చ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ నేను షేర్ చేస్తూ ఉంటాను. మీ సపోర్ట్ నాకు కొంచెం ఇవ్వండి. చూడండి, ఇలా పార్ట్ మనకు కొంచెం నీట్గా షేప్ వచ్చేలాగా ఇలా మనకి కన్వీనియంట్గా ఉండేలాగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇక్కడ మనకి స్క్రబ్బర్ ఒకవైపు, స్టీల్ పీస్ ఒకవైపు. నేను తీయడంలో బై మిస్టేక్ నీళ్ళలో పడిపోయాయి, అందుకు దీన్ని అంటించి చూపించలేకపోతున్నాను మీకు. తడిగా లేకపోయింటే మనము ఈ వైట్ పార్ట్ హ్యాండిల్ ఉంది కదా, దాన్ని కొంచెం వేడి చేసి స్క్రబ్బర్ మీద పెడితే అది ఖర్చుకుంటుంది అనమాట, గట్టిగా స్టిక్ అయిపోయి ఉంటుంది. ఇది తడిచి ఉండడం వల్ల ఇప్పుడు నేను మీకు రబ్బర్ బ్యాండ్ వేసి చూపిస్తున్నాను. మీరు ఇలా ఏదైనా గట్టి రబ్బర్ బ్యాండ్ వేసుకొని కూడా యూజ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఒక పక్క స్క్రబ్బరు, ఒక పక్క స్టీల్ పీస్ ఉంది కదా, ఇది రెండింటిని మనకి చేతులు నొప్పి పెట్టకుండా మనం ఇలా టైల్స్ కడుక్కున్నా లేదంటే స్టవ్ క్లీన్ చేసుకున్నా కూడా, కిచెన్ కౌంటర్ టాప్ క్లీన్ చేయాలన్నా కూడా మనకి కొంచెము జిడ్డుగా పట్టుకొని ఉండి స్క్రబ్బర్ యూజ్ చేస్తాం, స్టీల్ పీస్ యూజ్ చేస్తాం కాబట్టి రెండు ఒకే దాంట్లో చాలా బాగా యూజ్ అవుద్ది. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, మిగిలిన పార్ట్ని కూడా మనం మంచిగా యూజ్ చేసేసుకుందాము. దీన్ని కూడా నీట్గా ఒక షేప్ వచ్చేలాగా ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా కట్ చేసేసుకోండి. షేప్ అంటే ఇలానే కాదు, కాకపోతే మనం యూజ్ చేసుకునే దానికి ఆ షేప్ వచ్చేలాగా దేవుడి రూమ్లో మనము బయట ఊడ్చే చెత్త చాట కానీ చీపురు కానీ బయటవి తీసుకుపెట్టము, దానికి దానికి సపరేట్గా పెట్టుకొని ఉంటాం కదా. సో అలాంటప్పుడు చెత్త చాటలాగా కాకుండా ఇలా దేవుడి దగ్గర అగరబత్తి పొడి, పువ్వులు, రాలిపోయిన రెక్కలు అన్నీ ఉంటా ఉంటాయి కదా, అవన్నీ మనము క్లాత్తో అంటే సరిగా రావు, దీపాలు అవి ఇవి అన్నీ కదులుతూ ఉంటాయి. సో నీట్గా ఇలాంటిది ఏదైనా ఒకటి మనం కట్ చేసుకొని సపరేట్గా ఇంకా దేవుడి రూమ్లో పెట్టుకునే దానికోసమే, మళ్ళీ బయట పెట్టడము లోపల పెట్టడం ఇలా కాకుండా ఇలా చిన్నది ఒకటి కట్ చేసి పెట్టుకున్నామంటే చూడండి, ఇలాంటి ఏదైనా ఒక బ్రష్ కానీ లేదంటే ఇంకొకటిసారి చూపిస్తాను నేను, కొబ్బరి పీస్తో కూడా చేసుకోవచ్చు. సో అలాంటిది ఒకటి ఇలా ప్రిపేర్ చేసి మనం దేవుడి రూమ్లో పెట్టుకొని అగరబత్తి పొడి, పువ్వుల రెక్కలు రాలిపోయి దేవుడి దగ్గర ఉంటానే ఉంటాయి. అలాంటివన్నీ నెక్స్ట్ డే ఉండకుండా మనం దీపం పెట్టే ముందు ఒకసారి ఇలా మొత్తము అంతా ఎత్తేసుకొని దీపం పెట్టుకుంటే చూసేదానికి దేవుడి రూమ్ ఎప్పుడు నీట్గా ఉంటుంది. ఇవి వాటర్ బాటిల్, ఇలాంటి వాటర్ బాటిల్ అయితే మనం మళ్ళీ మళ్ళీ అయితే అస్సలు యూజ్ చేయము. కాబట్టి ఇవి ఏ రకంగా యూజ్ చేసుకోవాలనేది ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇవి 2-3 రకాలుగా చూపిస్తాను, ఒకటేలాగా కాకుండా. కాకపోతే దీన్ని కట్ చేసేటప్పుడు కొంచెం నీట్గా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. కొంచెం పెద్ద చాకు తీసుకొని మొత్తం రెండు కూడా సమానంగా ఈక్వల్ పార్ట్స్గా వచ్చేలాగా కట్ చేసుకోవాలన్నమాట. ఎగ్గులు దిగ్గులు అటు ఇటు పోకుండా నీట్గా చూడండి. పెద్ద చాకు అయితే కనుక రెండు ఒకటేసారి ఇలా లాగేస్తే వచ్చేస్తుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం పిల్లలకైతే క్యారీ బ్యాగ్లో నాప్కిన్ పెడతానే ఉంటాము, స్పూన్ పెడతానే ఉంటాం కదా, వాళ్ళు స్పూన్తో తింటారు నాప్కిన్ కింద వేసుకొని. సో అలాంటప్పుడు అవి పక్కన అట్లా ఇట్లా పెడితే వాళ్ళకి ఒక్కోసారి అన్నం మెతుకులు అవి ఇవి ఉండడం వల్ల చీమలు పట్టడము, లేదంటే మొత్తం డస్ట్ పట్టడము, వాళ్ళ కింద వేసుకోవడం అలా చేస్తూ ఉంటారు. అలా లేకుండా నీట్గా ఉంటుంది. ఇలా ఒక బాటిల్ కట్ చేసి ఇలా పెట్టించామంటే వాళ్ళు ఓపెన్ చేసుకొని తింటారు, దాంట్లోనే మళ్ళీ పెట్టేసుకుంటూ ఉంటారు, నీట్గా ఉండిపోతాయి. చూడండి, మళ్ళీ మనం ఇంటికి రాగానే స్పూన్ తీసేసుకొని క్లీన్ చేసి వేరే స్పూన్ పెట్టించవచ్చు. ఇదైతే పిల్లలకి చాలా బాగా యూజ్ అవుద్ది. నెక్స్ట్ వచ్చేసి మనము ఎక్కడికైనా జర్నీస్ చేసేటప్పుడు, ఫ్యామిలీస్తో కలిసి జర్నీస్ చేసేటప్పుడు ఇలాంటివి ఎక్కువగానే ఉంటాయి. ఫేస్ వాష్, పేస్ట్, బ్రష్లు అన్నీ హడావిడిగా అవుతూ ఉంటాయి. బ్యాగ్లో పెట్టేసామంటే మన బ్రష్లకి అంతా కూడా డస్ట్ పడుతుంటుంది, లేదంటే ఒకటి దొరుకుతుంది ఒకటి దొరకదు, ఒక్కోసారి ఒక్కొక్కరు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఇలా మనము అన్నీ కూడా ఇలా పెట్టుకున్నామంటే మనకు తీసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది, అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. ఇంకా చూడండి, ఇలాంటి చిన్న చిన్న బాటిల్స్ ఉంటాయి కదా, ఈ బాటిల్లో అయితే ఇప్పుడు నేను దీంట్లో అయితే విమ్ లిక్విడ్ వేసాను. సోప్ లిక్విడ్ ఏదైనా సరే లిక్విడ్ వేసేసుకొని ఇక్కడ బాటిల్లో తర్వాత మనకి పైన మూత మీద కొంచెం చిన్న చిన్న హోల్స్ చేసుకోవాలి, మరి పెద్ద హోల్స్ లాగా కాకుండా ఇలా చూపిస్తున్నాను చూడండి. జస్ట్ అలా హోల్ పడితే సరిపోతుంది అనమాట. మనకి దీంట్లో వేసేది వాటరే కాబట్టి జస్ట్ చిన్న హోల్ చాలు. మనము కిచెన్లో ఇలా టైల్స్ కానీ స్టవ్ కానీ కడుక్కునేప్పుడు మనం సోప్ వాటర్ వేసి ముందు నానబెట్టి మళ్ళీ మొత్తం స్క్రబ్బర్తో రుద్దుతాం కదా, అలాంటప్పుడు ఇలా బాటిల్లో వేసుకొని పెట్టడం వల్ల అవి స్ప్రింకిల్స్ లాగా వస్తూ ఉంటాయి, మొత్తం స్ప్రెడ్ అవుతాయి, ఎక్కువ వేస్ట్ అవ్వవు అనమాట. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఇందాక కట్ చేసిన బాటిల్నే చూపిస్తున్నాను. ఇక్కడ మనము కప్స్ అయితే ఇంట్లో 2-3 రకాలుగా మంచి తెచ్చిపెట్టుకుంటా, డిజైన్స్ ఉండేటివి తెచ్చిపెట్టుకుంటానే ఉంటాం కదా. అవన్నీ కూడా స్టోర్ చేయాలంటే ఏమైనా తీసేటప్పుడు ఒకదాని తర్వాత ఒకటి కింద పడిపోతూ ఉంటాయి, కొన్ని పగిలిపోతూ ఉంటాయి. అలా అవ్వకుండా ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుద్ది. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఇక్కడ ఈ బాటిల్తో అయితే నేను ఇంకో మంచి డిఫరెంట్ ఐడియా చెప్పబోతున్నాను. ఇదేంటంటే మనకి కిచెన్లో ప్లేట్స్ అవి చిన్న చిన్నవి ఏమైనా పెట్టుకుంటూ ఉంటాం కదా, మరి పెద్ద ప్లేట్స్ అయితే ర్యాక్స్లో పెట్టేసుకుంటాము. చిన్న చిన్న ప్లేట్స్ అయితే అన్నీ ఒక దాంట్లో ఒకటి పెట్టేస్తే మనకి దొరకవు అంత ఈజీగా. ఇంకోటి అన్నీ కలిపిపోయి ఉండడం వల్ల వాటర్ తడి అనేది ఆరకపోతే అవి కొంచెం చిలుం పట్టినట్టుగా రస్ట్ వచ్చినట్టు అవుతూ ఉంటాయి. సో అలా లేకుండా చూడండి, ఇక్కడ నేను కట్ చేస్తున్నట్టుగా ఇలా కట్ చేసేయండి. ఇలా నీట్గా మార్కర్తో లైన్ గీసుకొని కట్ చేయడం వల్ల సేమ్ సైజ్ వస్తుంది అనమాట. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ చిన్నగా కొంచెము ఎడ్జెస్ కట్ చేస్తున్నాను. ఇక్కడ నేను స్టిక్స్ యూజ్ చేస్తున్నాను చూడండి, ఇలాంటి పుల్లలు యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం లోతుగా కట్ చేసి డైరెక్ట్ దాన్నే యూజ్ చేయొచ్చు. కింద 2 క్యాప్స్ని అయితే అంటించాను, ఎందుకంటే ఇది అటు ఇటు రౌండ్గా ఉంది కదా, అటు ఇటు కదలకుండా నిలబడడం కోసం. చూడండి, ఇలాంటి చిన్న చిన్న ప్లేట్స్ అయితే మనకి అంత తొందరగా దొరకవు ర్యాక్స్లో పెట్టేస్తే. సో ఇలా పెట్టుకొని ఒక పక్కకు పెట్టేసుకున్నామంటే చాలా ఈజీగా దొరుకుతాయి మనకి. మన దగ్గర ఇలాంటి చిన్న చిన్న బాటిల్స్ అయితే మనం ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అలా చేతిలో పట్టేసుకొని వస్తూ ఉంటాము, ఊరికి డస్ట్లో పడేస్తూ ఉంటాం కదా. ఇలాంటి బాటిల్స్ని అయితే మనము చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేనైతే ఇక్కడ ఒక టిప్ చూపిస్తున్నాను చూడండి, ఎంత ముద్దుగా ఉంటాయి ఇలా కట్ చేశాక, చాలా చిన్న చిన్నగా బుడ్డి బుడ్డిగా ఉంటాయి కదా. వీటిలలో మనం చాలా ఆర్గనైజర్స్ చేసుకోవచ్చు. పిల్లలకి వాళ్ళ టేబుల్ మీద, స్టడీ టేబుల్ మీద పెట్టి పెన్సిల్స్, కలర్ పెన్సిల్స్ వేయొచ్చు, పెన్స్ పెట్టొచ్చు, ఎరేజర్స్, షార్ప్నర్స్ పెట్టొచ్చు. మనం కిచెన్లో అయితే ఇలా స్పూన్స్ పెట్టుకోవచ్చు, లైటర్ పెట్టుకోవచ్చు, చాకులు, లేదంటే చూడండి మనము చాక్ పీస్లు అయితే ఇంట్లో చాలా వరకు యూజ్ చేస్తాం లక్ష్మణ రేఖలు చీమల కోసము. ఇవైతే ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తే మొత్తం తెల్లగా అంటుతూ ఉంటాయి కదా. సో ఇలా వాటికి సపరేట్గా ఇలా పెట్టేసుకొని ఒక దగ్గర పెట్టుకున్నామంటే గుర్తుగా ఉంటాయి, ఇంకోటి మనకి ఎక్కడ పడితే అక్కడ అంటకుండా ఉంటాయి. నీట్ ఇలా కొంచెం రౌండ్గా కట్ చేసుకోవాలి, మనకి పెట్టుకునే దానికి వీలయ్యేలాగా కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఒకసారి కట్ చేసేసుకోండి, సరిపోతుంది. అలాగే దానికి కింద వైపు కూడా హోల్ చేసుకోండి. హోల్ అనేది మీ ఇష్టము, మీకు ఎంతవరకు యూజ్ అవుద్ది అనుకుంటుందో చూసి దాన్ని బట్టి హోల్ పెట్టేసుకోండి. ఇక్కడ నేనైతే కొంచెం పెద్ద సైజు హోల్ పెడుతున్నాను అనమాట, వాటర్ అంతా వెళ్ళిపోవడం కోసము.
చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ట్యాప్కి తగిలించుకోవాలి. మనకి ఇక్కడ నేను సింక్ దగ్గర చూపిస్తున్నాను. సింక్ దగ్గర కాకపోయినా మీరు వాష్రూమ్లో కూడా ఇలా పెట్టేసుకొని షాంపూ ప్యాకెట్లలో వేసేసుకోవచ్చు. బాత్రూంలో వేస్ట్ వస్తుంది కదా, ఆ వేస్ట్ అంతా ఇలా వేసేసుకుంటే మీకు ఎక్కువ కింద గలీజ్ లేకుండా ఉంటుంది. ఇలా స్క్రబ్బర్స్ పెట్టుకోవచ్చు, వాటర్ వేసుకోవచ్చు, ఏదైనా చేసేసుకోవచ్చు.